మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ లతా జంధ్యాల గారు ఉన్నారు. మా నమస్కారం.
నమస్తే అండి.
మీరు చూస్తుంటే దసరా అంటే దేవి అమ్మలాగా కనిపిస్తున్నారు నాకు. దేవి మాతలాగా చక్కగా ఉన్నారు. అది దేవుడిచ్చిన మీకు ఒక ఇదనమాట అండి. ఇది విద్య కూడా చెప్పడం లాగా. అయితే ఈ దసరా ఉత్సవాలు కానీ, లేకపోతే దసరా రాత్రులు, లేదంటే దేవి నవరాత్రులు, శరన్నవరాత్రులు, ఇవన్నీ అసలు ఎలా మొదలు పెడితే బాగుంటుంది అంటారండి?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఇందాక మీరు ఇచ్చిన కాంప్లిమెంట్కి అయితే thanks అండి. కానీ ఒక విషయాన్ని మనం ఎప్పుడూ నమ్మాలి. ఏంటి అని అంటే భగవంతుని అనుగ్రహం లేనిది మనకి రూపం కానీ, వినయం కానీ, విద్య కానీ ఏది మనకి రాదు. దీని మీదనే మన శరన్నవరాత్రులు కూడా మొదలవుతూ ఉంటాయి. మనకి మామూలుగా ఏమంటుంటాం అంటే వసంత నవరాత్రులు, అలాగే ఈ శరన్నవరాత్రులు, ఈ చైత్రమాసము, వసంతకాలం, ఇవన్నీ కూడా యముని కోరలు ఉంటాయన్నమాట. అంటే ఏంటంటే ఇప్పుడు ఈ వాతావరణం అంతా కూడా మారుతూ ఉంటుంది. ఈ వాతావరణం మారినప్పుడల్లా ప్రజల్లో ఒక రకంగా బలహీనత అనేది ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఏంటంటే శారీరక మానసికంగా కూడా వీళ్ళు కృంగిపోతూ ఉంటారు, అనారోగ్య పాలవుతూ ఉంటారు. అందుకని జగత్తు అంతా కూడా శక్తిమయం గనక అమ్మవారి ఆరాధన గనక మనం చేస్తే అమ్మవారి అనుగ్రహంతో మనము ఈ యముని కోరల నుంచి బయటికి రావచ్చు. అందుకని ఏంటంటే శరన్నవరాత్రులు పాడ్యమి నుంచి నవమి తిథి వరకు కూడా అమ్మవారి ఉపాసన అనేది మనం చేస్తూ ఉంటాం. అలాగే దశమి తిథి కూడా చేస్తాం. కానీ మామూలుగా అయితే అసలు మనం పూజ చేసుకునే విధానం నవరాత్రులు కూడా అహోరాత్రులు అంటారు. అంటే పగటిపూట పూజ చేస్తాము, రాత్రిపూట కూడా పూజ చేస్తాం. శరన్నవరాత్రులలో ఉండే విశేషం ఏమిటి అని అంటే ఇప్పుడు మనం కొన్ని పండగలు ఉన్నాయి. దీపావళి అంటాం, రాత్రిపూట పండగ. అలాగే శివరాత్రి అన్నాం, రాత్రిపూట పండగ. కృష్ణాష్టమి అన్నాం, తిథి అష్టమి తిథి ఉండాలి, అర్ధరాత్రి జననం, అందుకని అర్ధరాత్రి పూట చేసుకుంటాం. అలాగే అమ్మవారివి కూడా శరన్నవరాత్రులు అని అంటే అమ్మవారి ఆరాధన కూడా రాత్రి పూట చేస్తాము. చాలా మందికి అనుమానం ఏమొస్తుంటుందంటే మనం పొద్దున పూట చేసేసుకున్నాం, ఇంకా రాత్రిపూట దీపారాధన చేసుకుంటే సరిపోతుంది కదా. ఇక్కడ విషయానికి వచ్చేటప్పటికి శరన్నవరాత్రులు అంటే పొద్దున పూట పూజ, మధ్యాహ్నం పూజ, అలాగే రాత్రి పూజ. ఇప్పుడు సపోజ్ ఆఫీసులకు వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, పొద్దున చేసుకోలేకపోయారు. అలాంటప్పుడు వాళ్ళు దీక్ష కనుక తీసుకుంటే ఖచ్చితంగా రాత్రిపూట పూజ చేసుకోవాలి. అంటే మన సంకల్పం చెప్పుకుంటాం కదా, సంకల్పం చెప్పుకుని కంకణం కట్టుకున్న తర్వాత పొద్దున గాని రాత్రి గాని ఖచ్చితంగా అమ్మవారి పూజ చేయటం అనేది అలవాటు చేసుకోవాలి. లేదా ఈ 9 రోజులు అమ్మవారి పూజ చేయాల్సిందే.
అంటే అసలు ఇప్పుడు కలసం పెడతారంటారు, అసలు ఎలా ప్రారంభిస్తే బాగుంటుంది అంటారు?
అమ్మవారి పూజ చేయాలనుకున్నప్పుడు అమావాస్య తిథి నాడే మన సంకల్పం చెప్పుకోవాలి. ఏమనంటే 9 రోజులు నేను దీక్ష తీసుకుంటాను, అలాగే 9 రోజులు కూడా అమ్మవారికి సంబంధించి పూజాది కార్యక్రమాలు చేసుకుంటాను.
కాబట్టి అమావాస్య తిథి నాడే పూజకి సంబంధించిన సామానంతా కూడా ఏర్పాటు చేసుకొని ఏకభుక్తం చేయాలి. హవిష్యాన్నం తప్పకుండా తీసుకోవాలి. హవిష్యాన్నం అంటే నేతితో కలిపిన అన్నాన్ని మనం భుజించటం, అలాగే ఒక్క పూట భోజనం చేయటం. కాబట్టి అమావాస్య తిథి నాడే సంకల్పం అనేది చెప్పుకొని మనము ఈ పాడ్యమి తిథి నుంచి పూజాది కార్యక్రమాలు మొదలు పెడతాం. మనకి శాస్త్రంలో ఏం చెప్పారంటే, మామూలుగా అమ్మవారి పూజ చేసేటప్పుడు అమ్మవారిని ప్రతిష్ఠించే మండపం ఉంటుంది చూసారా, ఈ మండపాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పారు. ఈ మండపము ధ్వజంతో, అలాగే చక్కగా స్తంభాలతోటి, అలాగే మంచిగా అలంకరణ చేసుకోవాలి. అంటే ఎంత బాగా మనం అలంకరణ చేసుకుంటే అమ్మవారి ప్రతిష్ఠ అంటే అమ్మవారు అక్కడ ఉంటోంది అనే భావన మనలో కలగాలి. మామూలుగా ఇప్పుడు మనం పండగలు చేసుకుంటున్నప్పుడు అండి చాలా వరకు కూడా ఒక చోట ప్రతిష్ఠించేసిన తర్వాత మనం ఫిల్మ్ మ్యూజిక్ పెట్టుకోవడం, లేకపోతే పిచ్చి డాన్సులు చేయటం ఇలాంటివి చేస్తాం. భక్తి కలిగి ఉండటము, భావన ఎప్పుడూ కూడా మారకూడదు. అమ్మవారిని శక్తి రూపంలో ఆరాధన చేస్తున్నప్పుడు అమ్మవారిని ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తిగా ఆరాధిస్తాం.
అవును.
అందుకనే మూడు మూడు రోజులుగా అమ్మవారి ఆరాధన మొత్తం 9 రోజులు కలుగు చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు మనకి ఏది కావాలని కోరుకుంటున్నామో దానికోసం మనం ఉపాసనా మార్గంలో ఉంటాం గనక అమ్మవారికి సంబంధించి మనము భక్తి శ్రద్ధలతోటి పూజాది కార్యక్రమాలు చేసుకోవాలి. అందుకని మంటపారాధన చేసుకుని అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత మనము మన ఆలోచన ధోరణిలో మార్పు తెచ్చుకోవాలి. అంటే నియమ నిష్టలు కలిగి ఉండాలి, ఖచ్చితంగా కలిగి ఉండాలి. సరే, నియమ నిష్టలు అంటే ఏమిటి అన్న ప్రశ్న మనలో వస్తూ ఉంటుంది. ఇందులో ఏమిటి అని అంటే ముఖ్యంగా బ్రహ్మచర్యం పాటించటం, అలాగే నాన్ వెజ్ లాంటివి తినకపోవడం, ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలు కలిగి ఉండటం. ఇప్పుడు మామూలుగా మనం సినిమాలు చూస్తూ ఉంటాం, అమ్మవారి ఉపాసన అంటాం, రాత్రిపూట మేల్కొని ఉండండి అంటే జపం చేయాల్సిన టైంలో శివరాత్రికి మనందరం చేస్తూ ఉంటాం చూసారా, సినిమాలు చూస్తూ ఉంటారు.
సినిమాలు చూస్తారండి. ఒకే టికెట్ పై 2 సినిమాలు అని చెప్తుంటారండి పూర్వం.
<laughs> అలాగే లేకపోతే వేరే ఛానల్స్ లో మనకి రాత్రిపూట 3 సినిమాలు వేస్తే శివరాత్రి ఉపవాసాలు, శివరాత్రి జాగరణ అన్నమాట. అలా కాకుండా అమ్మవారి మంత్రంతోటో, అమ్మవారి నామంతోటో, అమ్మవారి స్తోత్రాలతోటో మనం రాత్రిపూట అమ్మవారిని ఉపాసన చెయ్యాలి. కాబట్టి మంటపారాధన చేసుకున్న తర్వాత అక్కడ మనం చేయాల్సింది ఏమిటి అని అంటే కలశారాధన చేసుకోవటం. ఇప్పుడు మీరు ఇందాక అడిగారు కదా, కలశారాధన చేస్తున్నాము, అసలు కలశం అనేది మనం ఎందుకు పెట్టుకోవాలి?
అవును.
అమ్మవారు చైతన్య స్వరూపిణి, శక్తిగా ఉంటుంది. ఈ బ్రహ్మాండం అంతా కూడా అమ్మవారే నిండి ఉంది. ఈ కలశం అనేది ఒక బ్రహ్మాండం అని అనుకుంటే ఆ బ్రహ్మాండంలో మనము ఏం చేస్తామంటే మంత్రోచ్చారణతోటి అందులో మనం జలాన్ని నింపుతాం. వరుణ మంత్రంతో ఆ జలాన్ని నింపుతాం. జలాన్ని నింపిన తర్వాత ఆ ఒక ఏదైతే కలశం తీసుకుంటామో ఈ కలసం ఏదైనా కొత్తది తీసుకోవాలి. మామూలుగా వాడుకలో ఉన్న మన కలసాలు తోమి వాడుకోకుండా కొత్త కలసం ఏదైనా తీసుకోవచ్చు మన శక్తి రూపేణ. అంటే మన శక్తి, మన ఎంత శక్తి ఉందో దాని ప్రకారంగా తీసుకోవటం. ఇది మీకు వెండి నుంచి, రాగి నుంచి, ఇత్తడి నుంచి, చివరికి ఏమీ లేదు అని అనుకుంటే మట్టి కలసం అయినా మనకి సరిపోతుంది. దీనికి చక్కగా ఏం చేయాలంటే ఒక కంకణం కట్టి దాన్ని పసుపు కుంకుమలతోటి అలంకరణ చేయాలి. అంటే దీన్ని బ్రహ్మాండంగా మనం అనుకుంటున్నాం. అంటే ఈ కలసము మనకి బ్రహ్మాండం, ఇందులో మనం అమ్మవారిని ఆవాహన చేస్తున్నాము. అందుకని దానిలో పంచపల్లవాలు, అలాగే ఇందులో నీరు పోసిన తర్వాత ఇందులో మనం ఏంటంటే మామూలుగా బంగారము, వెండి, ఒక నాణెము మనం వేసి చూస్తూ ఉంటాం కదండి, చాలా వరకు అందులో ద్రవ్యాలు వేస్తారు. వీటితోటి అంటే ఏంటి, ఈ బ్రహ్మాండం అంతా కూడా మనకి మట్టితో నిండి ఉంది కదా, కాబట్టి మనకి ఏం కనపడుతుంది, అందులో నుంచి వచ్చే ఇవన్నీ కూడా మనకి కనపడుతూ ఉంటాయి.
ఎన్ని లోహాలు దాంట్లోంచి వచ్చినాయి,
అన్ని లోహాలు అందులో నుంచి వచ్చినవే గనక ఆ లోహాలు అందులోంచే వస్తున్నాయి, ఇందులో కూడా అమ్మవారే ఉంది, శక్తే కనపడుతోంది అన్న భావన. తర్వాత ఏంటి అంటే జ్ఞాన స్వరూపంగా మనం కలసం పైన కొబ్బరికాయ పెట్టడం కనపడుతూ ఉంటుంది. అందుకని కొబ్బరికాయని పెట్టి చక్కగా దానికి అమ్మవారి రూపంగా భావన చెయ్యటం. ఇప్పుడు మనకి ఈ కలసారాధన చేసిన తర్వాత అమ్మవారిని అందులో ఆహ్వానించడం అనేది కనపడుతుంది గనక జ్ఞాన స్వరూపంగా శక్తి అందులో ఆవహింపబడిందని మనం అనుకుంటూ అమ్మవారి ప్రార్థన చేయటం అనేది మనకి కనపడుతుంది.